హలో నమస్తే అందరికీ, నేను మీ Sravanthi. Welcome to curry meal channel. ఎప్పుడైనా నోటికి రుచిగా కారంగా తినాలనిపిస్తే ఇలా అటుకులు పోపేసుకోండి, చాలా బాగుంటుందండి టేస్ట్. మేము ఎప్పుడు ఇలానే అటుకులు పోపేసుకుంటాము. ఒక బిగ్ సైజు ప్యాన్ తీసుకోండి. ఇందులోకి ఒక నాలుగు కప్పుల అటుకులు తీసుకుంటున్నాను నేను. ఇవి మందంగా ఉండే అటుకులు, మీరు కావాలంటే పేపర్ అటుకులు కూడా తీసుకోవచ్చు, అవి కూడా బాగుంటుంది టేస్ట్. లో ఫ్లేమ్లో త్రీ మినిట్స్ వేయించుకోండి. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి, ఇలా అటుకులు విరగాలన్నమాట, అప్పుడు మంచిగా ఫ్రై అయినట్టు క్రిస్పీగా అవ్వాలి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూను ఆవాలు జీలకర్ర వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. పల్లీల్ని ఒక రెండు నిమిషాలు వేయించుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక కప్పు ఆనియన్స్ వేసుకోవాలి. ఇది బిగ్ సైజ్ ఆనియన్ అండి, నేను ఒకటే ఆనియన్ తీసుకున్నాను. దీన్ని ఒక వన్ మినిట్ అలా వేయించుకోండి. ఇప్పుడు కొన్ని కరివేపాకులు వేసుకోండి. ఒక హాఫ్ కప్పు పుట్నాలు వేసుకోవాలి. వీటిని వన్ మినిట్ వేయించుకోండి. ఒక రెండు ఎండుమిర్చి వేసుకోండి. అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఉప్పు మీరు రుచిని బట్టి వేసుకోండి. వేసుకొని వీటిని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. అన్నీ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకొని ఒక వన్ మినిట్ అలా వేయించుకోండి. ఇలా మంచి కలర్ రావాలి, అప్పుడే అటుకులు బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇందులోకి మనం వేయించుకున్న అటుకులు వేసుకోవాలి. పోపు మంచి కాలాలండి, ఎప్పుడైనా మనకి పల్లీలు మంచిగా ఫ్రై అయితేనే బాగుంటుంది, అప్పుడు అటుకులు మంచి టేస్ట్ వస్తాయి మనకి. ఇలా పోపు మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఒక two to three minutes medium ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఇలా అటుకులు మంచిగా ఫ్రై అవ్వాలి. అంతే అండి, atukula mixture రెడీ అయిపోయింది. మనం ఈజీగా చేసుకునే స్నాక్ రెసిపీ ఇది. నోటికి కూడా మంచి టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. సో ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.